10వ తరగతి గణితం Trigonometry, కొన్ని కోణాల త్రికోణమితీయ నిష్పత్తులు, పేజ్ నెంబర్ 282. 0 degree, 30 degrees, 45 degrees, 60 degrees, 90 degrees కోణాల త్రికోణమితీయ నిష్పత్తుల పట్టిక. మనం ఈ డిగ్రీలను వరుస రాసుకుందాం. 0 degrees, 30 degrees, 45 degrees, 60 degrees, 90 degrees. దీని సీరియల్ నెంబర్ ఇచ్చుకుందాం. ఇది 0, 1, 2, 3, 4. ఇప్పుడు ఈ ప్రతి సంఖ్యను మనం 4తో భాగిద్దాం. 0/4, 1/4, 2/4, 3/4, 4/4. ఇక్కడ సింప్లిఫికేషన్ చేసినట్లయితే 2 ఒకట్లు 2 రెండ్లు, తర్వాత 4 ఒకట్లు 4 ఒకట్లు, ఎంత వస్తుంది? ఈ 0, 1/4, 1/2, 3/4, 1. దీనికి అండర్ రూట్ అప్లై చేద్దాం. Under root 0, under root 1/4, under root 1/2, under root 3/4, under root 1. ఇక్కడ అండర్ రూట్ 0 అంటే 0నే. ఇక్కడ దీన్ని 4ని 2 స్క్వేర్ అని రాసుకోవచ్చు. కాబట్టి లవము 1 ఉంది కాబట్టి 1/2 అవుతుంది. ఇక్కడ 1/√2 అవుతుంది. ఇది ఇక్కడ √3 బై ఈ అండర్ రూట్ 4 అంటే 2 అవుతుంది. అండర్ రూట్ 1 అంటే 1. ఇవి సైన్ తీటా అంటే సైన్ ఏ విలువలు. వీటిని తిప్పి రాసినట్లయితే కాస్ ఏ విలువను తిప్పి రాయాలి. ఇక్కడ 1, √3/2, 1/√2, 1/2, ఇక్కడ 0. ఈ విధంగా కాస్ ఏ విలువ కూడా కనుక్కోవచ్చు. ఇప్పుడు tan ఏ విలువలు అంటే sine A by cos A. ఆ విధంగా చేసినట్లయితే మనకు tan ఏ విలువ వస్తుంది. నెక్స్ట్ పట్టిక చూద్దాం పూర్తిగా. ఇక్కడ sine A 0, 1/2, 45కి ఏమో సైన్ 45 ఏమో 1/√2, sine 60 √3/2, sine 91. దీన్ని తిప్పి రాసినట్లయితే మనకు కాస్ ఏ విలువ వస్తుంది. అదేవిధంగా tan ఏ విలువ అంటే sine A by cos A. తర్వాత కాట్ ఏ అంటే cos A by sine A ఈ విధంగా వస్తుంది. సెక్ ఏమో 1 by cos A, cosec అంటే 1 బై సైన్ ఏ 1.